ఏమండి మా ఊరు మా పేరే కదా.
ఆ. ఆ.
యావండి మాది ఊరు కాదండి, ఈ పల్లి మరి కాదు, మాది చంద్రగిరి తాలూకు చిత్తూరు జిల్లా.
ఆ. ఏ ఊరు కాదండి, ఏ పల్లె కాదు, చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లా.
అయ్యా చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లా,
అరే
మాది కాపురమో తర్వాత కలియుగా మందు.
చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లా కాపురమాదే ప్రయాగ.
మాది చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లా దిగువాత్రమ కాపుర స్థలం. తల్లి పేరమదేవి, తండ్రి తిమ్మరాజు గోత్రం కాశీ గోత్రం, నామం తులసీనమ్మ, మా ఇంటి పేరు మద్దుపుడి వారు.
ఆ.
యావయ్యా బాబు, మీది ఏ ఊర్రా?
ఆ. ఓయ్. ఓయ్.
చంద్రగిరి తాలూకు చిత్తూరు జిల్లా అండి.
క్లీన్ చేయకు.
ఏంటి చంద్ర
కాప కాపురం తర్వాత కలియుగం అండి.
ఏంటి మీ తల్లి పేరు?
పేరమదేవండి.
మీ తండ్రి గారు తిమ్మరాజా?
తిమ్మరాజు గారు. ఆ.
అప్పుడు చక్కరగా ద్వారకా మరద బాధపడుతున్నాడు.
ఎలాగండి?
ఏ తిరిగానంటే నా సెల్లు నా సెల్లులే నా సెల్లు నా పేరమ్మో ఎంత పగదా సేవ కన్నవరి మీద.
ఆ. చెల్లులా చెల్లులే, చెల్లులా పేరమ్మే, ఎంతమంది నా సేవ కన్నవరి మీద.
నువ్వు ఎంత పగదా సేవే అయ్యో కన్నవారి మీద, నీకు కన్నవారి ఇల్లు కాలిపోయాయా.
ఎంతమంది నా సేవే కన్నవరి మీద, కన్నవరి మీద పోయిందా?
ఒరే బాబు.